Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs. శివుడు నివసించే కైలాసం కన్నా, మహావిష్ణువు నివసించే వైకుంఠం కన్నా అమ్మవారు నివసించే మణిద్వీపం చాలా అద్భుతంగా ఉంటుందని చెబుతూ ఉంటారు. మనము మణిద్వీపం చదువుతూ ఉంటే కూడా మనకు అర్థమవుతూ ఉంటుంది. చాలా అంటే చాలా ఈజీగా మనకు మణిద్వీపం అనేది అర్థమవుతుంది, చాలా సులువుగా ఉంటుంది. మనము మణిద్వీప వర్ణన ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, అసలు నియమం ఏమిటి అన్నీ కూడా మీకు ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. నా వీడియోని ఎండ్ వరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇప్పుడు మణిద్వీప వర్ణన పూజా విధానం గురించి తెలుసుకుందాం. మనము ఇంట్లో ఏ పూజ చేసుకున్నా కూడా ముందుగా మన వాకిలిని శుభ్రపరచుకోవాలి. శుభ్రం చేసుకొని నిండుగా అలంకరించుకోవాలి. మనం ఇంట్లో పూజ చేస్తున్నాము అంటే దేవతనో దేవుణ్ణో ఆహ్వానిస్తున్నట్టుగానే అర్థం కదండి. అందుకనే మన ఇల్లు వాకిలు చూసే దేవుళ్ళు అనేది, అమ్మవారు అనేది మన ఇంట్లోకి అడుగు పెడుతుందని అంటూ ఉంటారు కదండి. అందుకనే ముందుగా మన వాకిలి అలాగే కడపను మంచిగా పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకోవాలి. అలంకరణ చేసుకున్న తర్వాత మనం శుద్ధిగా ఉండి ఉపవాసంతోనే ఈ పూజ అనేది చేసుకోవాలి. ఎలాంటి ఆహారం అనేది తీసుకోకూడదు. ఉపవాసంతో చేసుకుంటే పూర్తి ఫలం అనేది మనకు లభిస్తుందండి. ఇక్కడ మా అత్తయ్య గారు ఈ మణిద్వీప వర్ణన అనేది చేసుకుంటుంది. ఆ పూజా విధానం గురించి నేనైతే కాస్త తెలుసుకొని మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా ఒక ఎరుపు వస్త్రాన్ని ఒక పీట పైన వేసుకోవాలండి. ఈ పూజను మనము పూజా మందిరంలో కూడా చేసుకోవచ్చండి, కాకపోతే ఇరుకుగా ఉంటుంది. ఇలా మనం పీఠం వేసుకొని చేసుకుంటే మనం అమ్మవారికి సమర్పించే పుష్పాలు కానీ దీపాలు కానీ చాలా ఇట్లా మనకు విడివిడిగా పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఇలా పీఠం వేసుకొని చేసుకోవచ్చండి. ఇలా ఒక వస్త్రం వేసుకున్న తర్వాత అమ్మవారి ఫోటోకి లలితాదేవి అమ్మవారు కానీ లేదా లక్ష్మీదేవి అమ్మవారిని కానీ మనము ఫోటో తీసుకొని పసుపు కుంకుమ గంధంతో అలంకరణ చేసుకుని అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలతో దండన అనేది సమర్పించుకోవాలి. సమర్పించుకున్న తర్వాత తాంబూలాన్ని సమర్పించాలి. మొదటగా సమర్పించిన తర్వాత ఒక దీపాన్ని వెలిగించాలి. ఒక దీపాన్ని వెలిగించి 9 పువ్వులు సమర్పించాలి అమ్మవారికి. 9 పువ్వులు సమర్పించిన తర్వాత మొదటిసారి మణిద్వీప వర్ణన పూర్తి 32 శ్లోకాలు చదువుకోవాలండి. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్? మొదటిసారి మణిద్వీప వర్ణన పూర్తిగా చదువుకోవాలి. ఒక దీపం వెలిగించి 9 రకాల పుష్పాలు వెలిగించి అమ్మవారికి మనం దేవుడు ఇంట్లో దీపాలు ఎలా పెడతాం ఆ దీపాలు కూడా పెట్టుకోవాలి. తాంబూలం సమర్పించిన తర్వాతనే ఒకసారి చదువుకోవాలి. అలా చదివితేనే ఒకసారి మణిద్వీప వర్ణన అనేది కంప్లీట్ అవుతుంది. ఇలా 9 సార్లు మణిద్వీప వర్ణన అనేది చదువుకోవాలి. ప్రతిసారి కూడా ఇలా ఒక దీపం వెలిగించి పువ్వులు సమర్పించుకుంటూ మనం మణిద్వీప వర్ణన చదువుతూ ఉండాలి. ఇలా 9 రకాల పుష్పాలు, 9 రకాలు, 9 9 ఉండాలండి, ఖచ్చితంగా చూసుకోవాలి. అలా 32, 34, కొంతమంది 108 పుష్పాలు అలా పెట్టుకుంటూ ఉంటారండి. కాకపోతే మనం వీలైనంత వరకు ఈ మణిద్వీప వర్ణన చేసుకోవచ్చు. మణిద్వీప వర్ణన శ్రావణ మాసంలోనే చేసుకోవచ్చా అని మీకు సందేహం ఉండొచ్చండి. అలా నియమం ఏమీ లేదండి. ఏ శుక్రవారం అయినా కూడా ఈ మణిద్వీప వర్ణన చేసుకోవచ్చు. కాకపోతే శ్రావణ మాసంలో మనం ఎక్కువగా అమ్మవారిని ప్రీతికరం కదండి. ఆ టైంలో మనము ఈ పూజ చేసుకుంటే చాలా మంచిది. మన ఇల్లు కూడా నిండుగా ఉంటుంది. మనం కూడా శుక్రవారం పూజలు చేసుకుంటూ ఉంటాం కదా శ్రావణ మాసంలో, అలా చేసుకోవాలి. ఇది సంకల్పం ఉంటేనే చేసుకోవచ్చా లేదా నార్మల్గా అయినా చేసుకోవచ్చా అని కూడా సందేహం ఉంటుండొచ్చండి. ఇది సంకల్పం తీసుకుంటేనే చేసుకోవాలని ఏమీ లేదండి. ఈ పూజ సంకల్పం తీసుకోని వాళ్ళు కూడా ఈ పూజను చాలా సంతోషంగా చేసుకోవచ్చు. అమ్మవారి అనుగ్రహం అనేది మన పైన ఉంటుంది. ఇలా అన్ని 9 దీపాలు, 9 రకాల పుష్పాలు సమర్పించిన తర్వాత ధూపదీప నైవేద్యాలు, అమ్మవారికి స్వీట్ కూడా పెట్టాలండి. ఏదైనా ఒక నైవేద్యం అనేది సమర్పించాలి. పండు కాదండి, పండు కొబ్బరికాయ కాకుండా ఏదైనా నైవేద్యం అనేది మనము సమర్పించుకోవాలి.
కేతి శ్రీనగర వాసినికి మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం. రావమ్మ నీవు చక్కనైన లక్ష్మీదేవి రావమ్మ నీవు, చక్కనైన లక్ష్మీదేవి రావమ్మ నీవు. అలుకు పూసి ముగ్గులేసి అందమైన పీటలేసి హారాతులిచ్చెదాము రావమ్మ నీవు, పూజలు చేసేదాము రావమ్మ ఆవారము మేమందరము గూడి నోములు నోచెదాము రావమ్మ నీవు, పూజలు చేసేదాము రావమ్మ నీవు. లక్ష్మి రావే మా ఇంటికి రావమ్మ నీవు, చక్కనైన లక్ష్మీదేవి రావమ్మ.
మంగళ గౌరమ్మ దేవి పార్వతి,
రమ్మ మా దేవి పార్వతీ ఆదిశక్తి అమ్మ నీకు కర్పు సాలమాయ.
నీకు కర్పూరహారతి.
అరటి అకుల మర్రి ఉడల పందిరేతుము, పూజలు చేసి పుష్పహరల మాలలేతుము.
హరల మాల.
ఇలా పూజ అంతా పూర్తయిన తర్వాత అమ్మవారికి మంగళహారతి అనేది సమర్పించాలి. మంగళహారతి మన ఇష్టం అండి. 2, 5, 9 అలా పాటలు పాడేసి అమ్మవారిని మనసులో స్మరించుకొని ప్రదక్షిణ చేసుకొని అమ్మవారికి దండం పెట్టుకోవాలండి. ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా తొలగిపోతాయి. అలాగే నూతన గృహం కట్టుకోవాలని ఎవరికైనా ఉంటే కూడా ఆ కోరిక అనేది నెరవేరుతుందని చెబుతూ ఉంటారు. మనం సంకల్పం తీసుకొని ఈ మణిద్వీప వర్ణన చేసుకుంటే చాలా అంటే చాలా సకల శుభాలు కలుగుతాయి. ప్రతి శుక్రవారం కూడా మన ఇంట్లో చదువుకుంటే కూడా ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా చాలా అంటే చాలా బాగుంటుందని చెబుతూ ఉంటారు. ఖచ్చితంగా మీరు కూడా ఇలా ఒకసారి చూడండి. ఇలా అందరం కూడా ప్రసాదం తీసుకోవాలి. ఒక అమ్మ ముత్తైదువును పిలిచి తాంబూలం అనేది సమర్పించిన తర్వాత పూజ చేసుకునేవారు భోజనం చేయొచ్చండి. పూర్తి ఫలం అనేది అలా ఉంటే లభిస్తుంది. అలా చేస్తే
అమ్మవారి అనుగ్రహం మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ thank you for watching.